అంటరాని వారిగా పరిగణించబడే వారిని సమాధాన స్పర్శ ద్వారా పూర్తి మానవ హక్కులోకి తీసుకురావడాన్ని సువార్త అంటారు. అంటరాని వారు ఎప్పుడూ ఉండేవారు. యేసు కుష్ఠురోగిని తాకి స్వస్థపరిచి అతన్ని సమాజంలోని ప్రధాన స్రవంతిలోకి తీసుకువచ్చాడు. భారతదేశంలో చట్టం ద్వారా అంటరానితనం నిర్మూలించబడింది. అంటరానితనం చట్టం నం. 22 ఆఫ్ 1955. భారతదేశంలో అంటరానితనాన్ని పాటించడం చట్టం ప్రకారం శిక్షార్హమైనది. కానీ నేటికీ అనేక రాష్ట్రాల్లో కులం, మతం పేరుతో పాటిస్తున్నారు. సువార్త తీసుకువచ్చే మార్పు ప్రాముఖ్యత ఇక్కడ ఉంది. దేవుని ముందు అంటరానితనం లేదా పక్షపాతం లేదు. ఆయన అందరికీ దేవుడు మరియు తండ్రి. నామాను పొందిన స్వస్థత యొక్క ఉదాహరణ పాత నిబంధనలో దీనికి నిదర్శనం. కానీ దేవుడు అతన్ని తాకాడు. ప్రవక్త సూచించినట్లు అతను నదిలో 7 సార్లు మునిగాడు. 2 రాజులు 5:14. నయమాను యొక్క అంటరానితనం ఇక్కడ నయమైంది. యేసు చేయి చాచి ఆయనను తాకాడు అని స్పష్టంగా చెప్పబడింది. ఇక్కడ అట్టడుగు మనిషి పట్ల చూపిన దైవ న్యాయం. వారు కూడా సమాజ స్రవంతిలోకి రావాలి. ఈ లోకంలో అలాంటి పరిచర్య ద్వారా యేసు చేసిన విప్లవం గొప్పది. మనిషిని మనిషిగా అంగీకరించి బలహీనులతో నిలదొక్కుకునే మనస్సు అనేక మందిని అనుసరించడానికి ప్రేరేపించింది. యేసు యొక్క సందేశం అంటరానివారుగా పరిగణించబడే వారిని దగ్గరగా ఉంచడానికి సానుకూల శక్తిని ఇస్తుంది. హెబ్రీయులకు వ్రాసిన లేఖ యేసుక్రీస్తు యొక్క సాటిలేని స్వభావంతో వ్యవహరిస్తుంది. 13వ అధ్యాయం యేసుక్రీస్తు నిన్న మరియు నేడు మరియు ఎప్పటికీ ఒకేలా ఉన్నాడు. 13:8 అని ముగించారు. క్రీస్తును ప్రేమించే వారముగా మనము భక్తి కలిగి ఉండకుండా మన విశ్వాసాన్ని ఇతర అనవసర విషయాలకు వాడుకుంటూ నిజమైనటువంటి అంటరానివారుగా ఉన్నాం. మన మనస్సు అంటరానితనముగా ఉన్నదా లేక క్రీస్తు ప్రేమగా ఉన్నదా ప్రశ్నించుకుని ఈ లోకంలోని అంటరాని వారి కొరకు పాటుపడదాం. దేవుని ప్రేమ ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక.